ఉండి నియోజకవర్గం ఆకివీడు ఆదిత్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వార్ల సంయుక్త ఆధ్వర్యంలో సరైన పిల్లల పెంపకంపై తల్లిదండ్రులకు అవగాహన సదస్సు ఆకివీడులోని షాదీఖానా ముస్లిం వీధిలో మార్చి 9 ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు జరుగునని ఆదిత్య స్కూల్ వ్యవస్థాపకులు ఉండ్రమట్ల సాంబశివరావు, బలరాం నర్సింగ్ హోమ్ డాక్టర్ ప్రతాప్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్య హాస్పిటల్ డాక్టర్ కెఎల్ మాధవి, సభ అధ్యక్షురాలుగా డాక్టర్ అలేఖ్య జంపన, ప్రధాన వక్తగా డాక్టర్ జి శ్రీవిద్య, పిల్లల మరియు టీన్స్ మానసిక నిపుణురాలు పాల్గొంటారని తెలిపారు. పిల్లల తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరారు.
మారుతున్న సామాజిక పరిస్థితుల్లో పిల్లల పెంపకం అనేది చాలా ఛాలెంజ్ అయ్యే విషయంగా ఈ సమాజంలో గమనిస్తుంటే అర్థమవుతుంది. మరి ఆహారంలో మార్పు వలన, తల్లిదండ్రుల్లో అవగాహన లోపం వలన, మరి ఏ ఇతర కారణాలైతే కానీ పిల్లల్లో విపరీతమైన చేష్టలు ప్రతి సంవత్సరము చూసే కొలది బాగా పెరిగిపోతున్నాయి. దాని గురించి ఆ పిల్లల్ని ఎలా డీల్ చేయాలి, వారికి ఎటువంటి అవగాహన కలిగించాలి, తల్లిదండ్రులు బాధ్యత ఎంతవరకు ఉంటుంది, అలాగే ఉపాధ్యాయుల బాధ్యత ఎంతవరకు ఉంటుంది, సమాజ బాధ్యత ఎంతవరకు ఉంటుంది అనే విషయాల మీద దాంట్లో నిపుణులైన వారితో మరి తల్లిదండ్రులు పిల్లల పెంపకంపై, వారి ప్రవర్తనపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైంది. కాబట్టి ఈ సదస్సుకి ప్రభుత్వ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ అనే భేదం లేకుండా అందరూ తల్లిదండ్రులు వారు పిల్లలతో వచ్చి ఆయా నిపుణులు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకొని వారిచ్చే ట్రైనింగ్ తీసుకోవాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తున్నాం. సమాజం యొక్క మనుగడ సక్రమంగా సాగాలంటే సరైన విధంగా పిల్లల్ని పెంచి భావి భారత పౌరులుగా ఈ సమాజానికి, ఈ దేశానికి ఉపయోగపడే విధంగా పిల్లల్ని పెంచవలసిన అవసరం ఉంటుంది. ముందు పిల్లవాడు సరిగా ప్రవర్తన సరిగా లేకపోతే వాడు నష్టపోతాడు, వాడి కుటుంబం నష్టపోతుంది, వాడి కుటుంబమే కాకుండా సమాజం కూడా నష్టపోతుంది. కాబట్టి ఇది అందరూ సమిష్టి బాధ్యతగా మనం గుర్తించి ఇటువంటి సదస్సులు మరలా మరలా మనం చేసుకొని మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులకు అవగాహన సదస్సు 9/3/2025 తారీఖున ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు షాదీఖానా ఏసీ కళ్యాణ మండపం నందు ఆదిత్య స్కూల్ ఎదురుగా ముస్లిం వీధి నందు ఈ సదస్సు ఏర్పాటు చేయడమైనది. ఈ సదస్సుకు మరి అందరూ మరి పిల్లల్ని తీసుకుని ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అనే భేదం లేకుండా పిల్లలున్న వాళ్ళందరూ కూడా ఈ సదస్సుకు వచ్చి ఈ సదస్సులో నిపుణులు, పరిశోధకులు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకుని పిల్లల పెంపకంపై మరింత అవగాహన పెంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
Aditya English medium school Akividu మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆకివీడు వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో పిల్లల పెంపకంపై తల్లిదండ్రులకు ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క సదస్సులో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి విషయాలు ఏమనగా, ఈ మధ్యకాలంలో మారుతున్నటువంటి జనరేషన్స్లో పిల్లల ప్రవర్తనలో, పిల్లల యొక్క క్రమశిక్షణతో ఉండాల్సినటువంటి విధానంలో ఒక ప్రయోజనకరమైనటువంటి ఆలోచన తీరుతో ఉండాల్సినటువంటి పరిస్థితులకి భిన్నంగా ప్రయాణం జరుగుతూ ఉంది. పిల్లల యొక్క భావనా ప్రపంచంలో పెద్ద మార్పులు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో సరి అయిన బోధనతో, తల్లిదండ్రుల యొక్క పెంపకంతో వారిని తీర్చిదిద్ది ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. ఈ యొక్క ఆవశ్యకతను గుర్తించి ఈ సదస్సును ఏర్పాటు చేయడం అనేది. ఈ సమస్యని ఎవరెవరైతే సమస్యగా చూస్తున్నారో వారందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆకివీడు. ఈ సందర్భంలో ఆదిత్య స్కూల్ వారు తీసుకున్నటువంటి ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.